నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా జమ్మికుంట పట్టణ రజక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మడేలేశ్వర స్వామి బోనాల వైభవంగా జరుపుకోవడం జరిగింది. స్థానిక గాంధీ చౌరస్తా నుండి డప్పు సప్పులతో ఆడపడుచులు బోనాలు ఎత్తుకొని ఊరేగింపుగా వచ్చి స్వామివారికి బోనాలు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు జమ్మికుంట పట్టణ అధ్యక్షులు వరగంటి సదానందం, ఉపాధ్యక్షులు రవికుమార్, ప్రధాన కార్యదర్శి బోరుపల్లి రాము, కార్యదర్శి పూసాల శ్రీనివాస్, పసినూటి కిరణ్, మల్లికార్జున్, రాజేందర్, ముప్పు రాయబోసు భక్తులందరూ పాల్గొన్నారు.
ఈరోజు జమ్మికుంట పట్టణంలో మడేలేశ్వర స్వామి బోనాలు రజకు జమ్మికుంట రజకులు అందరూ కలిసి బోనంతో ప్రతి ఇంటి నుంచి బోనం తీసుకొని మొక్కులు చెల్లించడానికి మేము ఈరోజు మా మడేలేశ్వర స్వామి మడేలు మాచయ్య బో బోనాలు సమర్పించడానికి వెళ్తున్నాము. అదే సందర్భంగా వానను కూడా లెక్క చేయకుండా కదిలిన మా ఆడబిడ్డలు, ఆ మా అక్క చెల్లెళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మాకు సహకరించిన మరి మా కుల పెద్దలకు మరియు మా తోటి మిత్రులందరికీ మా ధన్యవాదాలు. ఇలాగే మేము ప్రతి సంవత్సరం ఆషాఢంలో బోనాలు సమర్పించుకుంటాం. ఈ ఇలా- ఇలా జరుపుకున్న ప్రతిసారి వర్షాలు ఓరెత్తి మాకు చాలా ఆనందంగా ఉంది. అప్పుడు చెరువులు కుంటలు అన్నీ నిండుతున్నాయి. మా రజక సోదరులు కూడా ఆనందంగా ఉంటున్నారు. అలాగే మత్స్యకారులు కూడా ఆనందంగా ఉంటున్నారు. అలాగే.